Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. సాధారణంగా మాలలు అందరూ ధరిస్తూ ఉంటారు. కానీ మనకి ఏ మాల వేసుకుంటే ఏ ఫలితాలు వస్తాయి, అలాగే మనము వేసుకున్నటువంటి మాల మనకు మ్యాచింగ్ మాలనా కాదా, తర్వాత మనకు అది వేసుకోవడం వల్ల మనకు aura power పెరుగుతుందా లేదా అనేటటువంటి గమనించి మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ స్ఫటిక మాలలు, ఈ స్ఫటిక మాలల్లో కూడా ఏదైతే మనకు మ్యాచ్ అవుతుందో మనము aura స్కాన్తో టెస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. బయట షాపుల్లో కొనేదానికి, ఆన్లైన్లో కొనేదానికి మాకు తేడా ఏంటంటే, పర్టికులర్గా మీకు ఏ మాల వేసుకుంటే అది మీకు సెట్ అవుతుంది, మీ బాడీకి సెట్ అవుతుంది, మీకు aura power పెరుగుతుంది. అలాంటి మాలని మేము స్ఫటిక మాలను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి స్ఫటిక మాల వేసుకోవడం వలన మానసికమైనటువంటి ప్రశాంతత, ఆధ్యాత్మిక చింతన, అలాగే మనసు ప్రశాంతత ఉంటుంది. తర్వాత వేడి శరీరం కలిగినటువంటి వాళ్ళకి కూల్ చేసేటటువంటి ఎనర్జీ దీంట్లో ఉంటుంది. కాబట్టి అధిక వేడి ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క మాల ధరించినట్లయితే తప్పకుండా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో మీకు వేడి తగ్గుతుందా లేదా అనేది కూడా వేసుకున్న తర్వాత మీకు అనుభవంలోకి వస్తుంది. అది మ్యాచింగ్ మాల అయితేనే వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి స్ఫటిక మాల వేసుకున్నటువంటి వాళ్ళు చెక్ చేసుకోండి, లేదా వేసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు, ఈ హీట్ బాడీ ఉన్నటువంటి వాళ్ళు కూడా ధరించండి. అంతా కూడా శుభం చేకూరుతుంది. శుభం భూయాత్.